నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. బెంగళూరు నగరం అంటే ప్రశాంతమైన నగరం అని, IT కంపెనీలకి నిలయం అని చెప్పేసి ఇప్పటి వరకు మనం అనుకునేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం పరిస్థితి మారిపోయింది, పూర్తిగా మారిపోయిందని చెప్పొచ్చు. ఎందుకని అంటే ఈ మధ్య కాలంలో బెంగళూరులో మర్డర్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అంతా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి ఒక అడ్డాలాగా మారిపోతుందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆరోపణలన్నీ నిజమా కాదా అని పక్కన పెడితే ఇప్పుడు మాత్రం ఒక దారుణమైన ఘటన వెలుగు చూసింది. అది ఏంటి అని అంటే అక్టోబర్ 25వ తేదీన ఒక బైకర్ని కారు ఢీ కొట్టేసింది. అప్పుడు అంతా కూడా అది యాక్సిడెంట్ అనే అనుకున్నారు. కానీ పోలీసులు లోతుగా విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే అది ఒక కోల్డ్ బ్లడెడ్ మర్డర్. కావాలని గ్రడ్జి పెట్టుకుని మరీ హత్య చేశారు. ఈ హత్య చేసింది ఎవరు, దాంట్లో బలైపోయింది ఎవరు, ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు అసలు ఆ హత్య జరిగింది ఎలాగా అనేది ఒక్కసారి చూద్దాం. చూడండి, బైక్ని కారు ఎలా గుద్దేసిందో చూడండి, మరొకసారి చూద్దరు కానీ. అదిగోండి, వెళ్తూ వెళ్తున్న బైక్ని కారు వచ్చేసి చాలా బలంగా ఢీకొట్టింది. దెబ్బక బైక్ వెళ్ళి అవతల పడిపోయింది. అక్కడ ఉన్న గోడకి కొట్టుకుని వాళ్ళిద్దరు బైక్ మీద ఉన్న ఇద్దరు కూడా కింద పడిపోయారు. ఆ పక్క నుంచి వ్యక్తి వచ్చాడు కానీ దగ్గరకు వచ్చి చూసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఈ మధ్యకాలంలో మరి మానవత్వం కూడా నశించిందని చెప్పాలేమో. అక్కడ ఉన్న వాళ్ళందరినీ పోగేసి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏమైందో చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేద్దాం అని కూడా ఈ మధ్య జనానికి అనిపించడం లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, జరుగుతుంది ఏంటో చూసి వేడుకలాగా చూసి వెళ్ళిపోతున్నారు అంతే తప్ప అక్కడ విక్టిమ్కి హెల్ప్ చేద్దామనో, సహాయం అంటే వాళ్ళకి ఏమైనా మంచినీళ్ళు ఇద్దామనో, లేకపోతే పోలీసుల్ని పిలుద్దామనో ఇలాంటివి ఏమి ఉండలేదు. అందరూ కూడా ఈ మధ్య కొంత ఫ్యాషన్ అయిపోయింది. సెల్ ఫోన్ తీస్తున్నారు, షూట్ చేస్తున్నారు, వీడియో అప్లోడ్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇదంతా కూడా ఒక వేడుకలాగా చూస్తున్నారు. సో అదంతా పక్కన పెడితే ఇది ఫస్ట్ అంతా చూసి కూడా దాన్ని ఓన్లీ యాక్సిడెంట్ అనుకున్నారు. కానీ చిత్రం ఏంటంటే సీసీ కెమెరా ఫుటేజ్ తీస్తే ఇది యాక్సిడెంట్ కాదు, కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని చెప్పేసి బయటపడింది. ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. Road rage shocker from Bengaluru. A couple accused of murdering a Zepto delivery agent after his bike detained their car. They chased him for 2 kilometers, rammed the bike, killing him and injuring a friend riding pillion. Unaware of CCTV cameras, they returned to the spot to pick up the car parts and erase evidence. Accused Manoj Kumar and Aarti Sharma have been arrested. The victim Darshan was off duty when the incident took place. అంటే బాధితుడి పేరు దర్శన్. దర్శన్ తన బైక్ మీద వెళ్తూ కపుల్ వెళ్తున్న ఈ కార్ని కొంచెం డాష్ ఇచ్చాడు. అంటే రుద్దుకుంటూ వెళ్ళటమో లేకపోతే అద్దాన్ని అంటే సైడ్ మిర్రర్ ఉంటుంది కదా, అది డ్యామేజ్ అవటమో జరిగింది. సో అందుకు వాళ్ళు వాళ్ళకి కోపం కట్టలు తెంచుకుంది. 2 కిలోమీటర్ల వరకు చేజ్ చేసుకుంటూ వెళ్ళి బైక్ను గుద్దేశారు.
ఈ ప్రమాదంలో అంటే ఈ మర్డర్ అటెంప్ట్లో బైక్ నడుపుతున్న అతను చనిపోయాడు. వెనక కూర్చున్న అతని ఫ్రెండ్ బాగా ఇంజూర్ అయ్యాడు, హాస్పిటలైజ్డ్ అయ్యాడు. వాళ్ళకి విషయం ఏంటంటే ఇదంతా కూడా సీసీ కెమెరా సర్వైలెన్స్లో ఉంది, వాళ్ళంతా కూడా చిత్రీకరించబడుతున్నారు, అంతా కూడా క్యాప్చర్ చేయబడుతుంది అనేది వాళ్ళకి అర్థం కాలేదు. అయితే వాళ్ళు వెనక్కి వచ్చి కార్ పార్ట్స్ అంటే గుద్దిన తర్వాత ఆ కార్ అద్దమో లేకపోతే అద్దం పెంకులో ఏవో పడిపోతాయి కదా కార్ పార్ట్స్, వాటన్నిటిని కూడా తీసుకువెళ్ళిపోదామని చెప్పేసి ముఖానికి ముసుగులు వేసుకొచ్చి వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి అదంతా కూడా అరెస్ట్ చేద్దామని ట్రై చేశారు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, మనమంతా కూడా ఈ సీన్ అంతా కూడా రికార్డ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి తెలియలేదు. సో వాళ్ళని చూపిస్తాను చూడండి. వీళ్ళే మనోజ్ కుమార్ అండ్ ఆర్తి శర్మ. మొత్తం ఈ ఇన్సిడెంట్కి కారణం వీళ్ళే, మర్డర్ చేసింది కూడా వీళ్ళే. అయితే అక్యూజ్డ్, వీళ్ళిద్దరు అక్యూజ్డ్ కదా. ఇదిగోండి ఇతడు బాధితుడు దర్శన్. చూడండి పాపం జెప్టో తోటి కాలం వెళ్ళదీసే ఒక కుర్రాన్ని అత్యంత దారుణంగా, అత్యంత భయంకరంగా, అత్యంత క్రూరంగా ఇద్దరు కలిసి మర్డర్ చేసేశారు. అయితే నిజమే, దర్శన్ది తప్పే, కార్ని రుద్దుకుంటా వెళ్ళటం, కార్ని డ్యామేజ్ చేయటం తప్పే. అయితే ఒక ఆప్షన్ ఉంది కదా, పోలీస్ కేసు పెట్టొచ్చు, న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు, లేకపోతే తన బైక్ నంబర్ ఏదైతే ఉందో అది తీసుకొని పోలీసులను అప్రోచ్ అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి ఇలాగ ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడు, ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి, ఇప్పుడు మేం కాబట్టి మీ ఇంటికి వచ్చి చెప్పాము అని చెప్పేసి వాడికి భయం పెట్టొచ్చు, తల్లిదండ్రులతోటి లేదా పోలీసుతోటి వాడికి బుద్ధి చెప్పించవచ్చు. ఇన్ని ఆప్షన్స్ పెట్టుకొని వాళ్ళు మర్డర్ అనే ఆప్షన్ని మాత్రమే ఎంచుకున్నారు. మనోజ్ కుమార్ అండ్ ఆర్తి శర్మ మర్డర్ అనే ఆప్షన్ని మాత్రమే ఎంచుకున్నారు. ఇప్పుడు జైలు పాలయ్యారు. రేపు కోర్టు కేసులు, శిక్షలు ఇవే మిగులుతాయి ఇక జీవితానికి. సో కాబట్టి ఆవేశక ఆవేశాలకు పోవద్దు, ఆలోచించండి. ఒక పని చేసే ముందు కాస్త ఇంగిత జ్ఞానంతో ఆలోచించండి. ఆలోచిస్తే దాంట్లో మంచేది చెడేది అనే విచక్షణ మనకే అర్థమవుతుంది. ఆవేశానికి పోయామనుకోండి ఏమవుతుంది, అనర్థమే ఎదురవుతుంది. ఆ అనర్థాలు ఇన్ని చేట్లు తెచ్చిపెడతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఆవేశానికి పోవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Thank you.